బుల్లితెరపై ప్రసారమవుతున్న సీరియల్స్లో gunde ninda gudi gantalu సీరియల్కు ఎంతటి ఆదరణ ఉందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. ఈ సీరియల్కు రోజు రోజుకు ఆదరణ పెరుగుతోంది. ప్రస్తుతం ఉన్న తెలుగు సీరియల్స్లో గుండె నిండా గుడిగంటలకున్న క్రేజ్ మరే సీరియల్కు ఆ స్థాయిలో లేదనే చెప్పాలి. ఫలితంగా ఎన్నో ధారావాహికలు విజయవంతంగా ప్రసారమవుతూనే ఉన్నాయి. అలాంటి సక్సెస్ఫుల్ సీరియల్స్ జాబితాలో స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న gunde ninda gudi gantalu హై టీఆర్పీతో దూసుకుపోతోంది. ఈ సీరియల్ రోజు రోజుకు ఎంతో ఆసక్తికరంగా నడుస్తోంది. ఈ నేపథ్యంలో గత వారం అంటే ఆగస్టు నాలుగవ తేదీ నుంచి ఆగస్టు ఎనిమిదవ తేదీ వరకు జరిగిన gunde ninda gudi gantalu సీరియల్లో ఏం జరిగిందో ఓ లుక్కేయండి మరి. ఏం జరిగిందో ఓ లుక్కేయండి మరి. ఆగస్టు నాలుగవ తేదీన ప్రసారమైన ఎపిసోడ్లో మీనాకు బాలు మొబైల్ ఫ్లవర్ షాప్ ఏర్పాటు చేయడంతో ఎంతో సంతోషిస్తుంది. కానీ మనోజ్ మాత్రం అప్సెట్ అవుతాడు. బాలుకు మీనా, మీనాకు బాలు ఎంతో సపోర్ట్ చేసుకుంటున్నారని, కానీ తనకు మాత్రం ఎవరూ సహకరించడం లేదని బాధపడతాడు. నాకు నువ్వు కూడా కెనడాకెళ్లేందుకు డబ్బులు ఇప్పించడం లేదు అని రోహిణితో అంటాడు. దాంతో రోహిణి తిరిగి ఫైర్ అవుతుంది. మీ అమ్మలాగే నువ్వు కూడా నన్ను టార్చర్ పెడుతున్నావా అని అడుగుతుంది. ఇక నీకు కావాల్సింది డబ్బులే కదా అని ఓ సలహా ఇస్తుంది. నీ దగ్గర నలభై లక్షలు తీసుకుని మోసం చేసిన ఆమెను ఇప్పుడు పట్టుకుందామని అంటుంది. ఇక మనోజ్ ఆమె పేరు కల్పన, ఇప్పుడెక్కడుందో తెలీదు అని అంటాడు. కాని ఆమెకు ఫ్లైట్ బుక్ చేసింది తానేనని రోహిణిని కన్సల్టెన్సీ ఆఫీస్కు తీసుకువెళతాడు. అక్కడ కల్పన వివరాలను సేకరించేందుకు ప్రయత్నిస్తాడు. కానీ కన్సల్టెన్సీ వాళ్లు ఇవ్వరు. ఇక మరోవైపు బాలు క్యాబ్ను మనోజ్ను మోసం చేసిన మాజీ లవర్ కల్పన బుక్ చేసుకుంటుంది. బాలు క్యాబ్లోనే హైదరాబాద్లో తిరుగుతూ ఉంటుంది. ల్యాండ్ రిజిస్ట్రేషన్ కోసమని ఇండియాకొచ్చానని చెప్తుంది. ఇక మరోవైపు రోహిణిని దీక్ష చేపట్టాలని ప్రభావతి అంటుంది. అందుకు అందరం గుడికి వెళ్లాలని అంటుంది. ఇరవై ఒక్క రోజులు దీక్ష చేస్తే మలేషియా జైల్లో ఉన్న మీ నాన్న తిరిగి వస్తారని అంటుంది. దాంతో అందరితో కలిసి గుడికి బయలుదేరుతుంది. ఆగస్టు ఐదవ తేదీ ప్రసారమైన ఎపిసోడ్లో రోహిణి దీక్ష ప్రారంభం సందర్భంగా ప్రభావతి అందర్నీ గుడికి తీసుకువెళుతుంది. బాలును కూడా మీనాతో ఫోన్ చేయించి రప్పిస్తుంది. బాలు తన క్యాబ్లో ఉన్న కల్పన దగ్గర పర్మిషన్ తీసుకుని గుడికి వెళతాడు. ఇక గుడిలో రోహిణితో ప్రభావతి చాలా పూజలు చేయిస్తుంది. చన్నీళ్లతో స్నానం, గుంజీలు, పొర్లు దండాలు పెట్టిస్తుంది. ఇక బాలు వచ్చి రోహిణిని చూసి షాక్ అవుతాడు. మంచి లాయర్ను మాట్లాడితే సరిపోతుంది కదా, ఇంతలా రోహిణిని కష్టపెట్టి ఆ దేవుణ్ణి ఇబ్బంది పెట్టాలా అనంటాడు. ఇలాంటి విషయాల్లో దేవుడి అనుగ్రహం కావాలని తండ్రి సత్యం వివరిస్తాడు. ఇక మరోవైపు మనోజ్కు ఫోన్ కాల్ వచ్చి గుడి బయటికి వెళతాడు. ఫోన్ మాట్లాడుతూ అటూ ఇటూ తిరుగుతాడు. దాంతో అదే సమయంలో కల్పన మనోజ్ని చూస్తుంది. వెంటనే కారులో దాక్కుంటుంది. మనోజ్ కంట పడకుండా జాగ్రత్త పడుతుంది. ఆగస్టు ఆరవ తేదీన ప్రసారమైన ఎపిసోడ్లో మనోజ్ కారు చుట్టూ తిరుగుతూ ఫోన్ మాట్లాడతాడు. కానీ కారులో ఉన్న కల్పనను మాత్రం చూడడు. ఇక కల్పన వెంటనే బాలుకు ఫోన్ చేసి రమ్మని అంటుంది. త్వరగా కారు తీయమని చెబుతుంది. రిజిస్ట్రేషన్కు లేట్ అవుతుందని కారు తీయమంటుంది. దాంతో బాలు కల్పనను తీసుకుని అక్కడి నుంచి వెళ్లిపోతాడు. అలా మనోజ్ నుంచి కల్పన తప్పించుకుంటుంది. ఇక రోహిణి వాళ్ల నాన్న పేరున ప్రభావతి అర్చన చేయిస్తుంది. పూజారి రోహిణి వాళ్ల నాన్న పేరడిగితే చెప్పడానికి ఇబ్బంది పడుతుంది. మీ నాన్న పేరు కూడా మర్చిపోయావా అని ప్రశ్నిస్తారు. తన కన్న తండ్రి రాజమౌళి పేరు చెబుతుంది. అలాగే ఏదో ఓ నక్షత్రం పేరు చెబుతుంది, దొరికిపోతుంది. ఆ పేరుకు తులారాశి చిత్తా నక్షత్రం వస్తుందని మీనా సరిచేస్తుంది. ఆ తర్వాత పూజలు ముగుస్తాయి. ఇలాగే ఇరవై ఒక్క రోజులు చెయ్యాలని పూజారి చెప్తాడు. ఆగస్టు ఏడవ తేదీన ప్రసారమైన ఎపిసోడ్లో ఇక దీక్ష పేరుతో ప్రభావతి రోహిణిని టార్చర్ చేస్తూ ఉంటుంది. మీ నాన్న కోసం నేను ఇంత తపన పడుతున్నా కూడా నీకు ఏమాత్రం బాధగా లేదా అని అడుగుతుంది. నువ్వెలాగైనా ఈ దీక్షను పూర్తి చెయ్యాల్సిందే అని అంటుంది. ఇందుకు నీ వంట నువ్వే చేసుకోవాలి, నేల మీద పడుకోవాలి, వంట సామాగ్రి బట్టలు నువ్వే శుభ్రం చేసుకోవాలి అని అంటుంది. ఇక తొలి రోజు వంట చేయడం కూడా నేర్పిస్తుంది. మరుసటి రోజు ఉదయం ఇంటి ముందు ముగ్గు కూడా వేయమని చెబుతుంది. రోహిణికి ఇష్టం లేకున్నా కూడా చేస్తుంది. ఇక మరోవైపు మీనా అందరి కోసమని పూరి కూర వండుతుంది. శృతి, రవి, ప్రభావతి, సత్యం అందరూ తింటూ ఉంటారు. బాలు కూడా వచ్చి మూడు పూరీలు వేసుకుని తింటూ ఉంటాడు. కాని ప్రభావతి వాటిని లాగేసుకుంటుంది. ఇక బాలు దీక్ష పేరును వాడుకుని మనోజ్ రోహిణిని కూడా తినకుండా చేస్తాడు. ఆ తర్వాత మనోజ్ మాజీ లవర్ కల్పన ఫోన్ చేస్తే పికప్ చేసుకోవడానికి వెళతాడు. ఆమె పార్లర్కు వెళ్లాలని అడగడంతో రోహిణి పనిచేసే పార్లర్ దగ్గరకు తీసుకువెళతాడు. అక్కడ కల్పనను చూసి రోహిణి షాక్ అవుతుంది. ఆగస్టు ఎనిమిదో తేదీన ప్రసారమైన ఎపిసోడ్లో కల్పన వచ్చిన వెంటనే చైర్లో కూర్చోబెట్టి బయటకు వెళ్లి మనోజ్కు ఫోన్ చేస్తుంది రోహిణి. కల్పన వచ్చిందని చెబుతుంది. దీంతో వెంటనే మనోజ్ వచ్చి కల్పనను చూస్తాడు. కోపం పట్టలేక ఫైర్ అవుతాడు. వస్తూ వస్తూ పోలీసులు కూడా చెప్పి వస్తాడు. దాంతో పోలీసులొచ్చి కల్పనతో పాటు మనోజ్ రోహిణిని కూడా పోలీస్ స్టేషన్కు తీసుకువెళతారు. కల్పన తనకేం తెలీదని మనోజే మోసం చేశాడని అంటుంది. కాని మనోజ్ కల్పనే తనను మోసం చేసి డబ్బులు కాజేసిందని ఆధారాలు చూపిస్తాడు. వెంటనే తిరిగి ఇప్పించండని పోలీసుల్ని కోరతాడు. ఇక పోలీసులు కల్పన డబ్బులు ఇవ్వాల్సిందేనని స్పష్టం చేస్తారు. అందుకు ఫైనల్గా ఆమె కూడా డబ్బిచ్చేందుకు ఒప్పుకుంటుంది. కాని బాలుతో సాక్షి సంతకం పెట్టించి ఇరికిస్తుంది. ఇదెలా జరుగుతుందనేది నెక్స్ట్ ఎపిసోడ్పై మరింత ఇంట్రెస్ట్ను క్రియేట్ చేస్తోంది.